Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, నీవు నా దాసుడవనియు నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకొంటిననియు నేను నీతో చెప్పియున్నాను, నీకు తోడైయున్నాను, భయపడకుము, నేను నీ దేవుడనై ఉన్నాను, దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయం చెయ్యువాడను నేనే. యెషయా గ్రంథము 41వ అధ్యాయం 10వ వచనం. ప్రియులారా, ఈ శ్రేష్టమైన చక్కని వాగ్దానం మన పరలోకపు తండ్రి తన బిడ్డలమైన మనందరి ఎడల నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ సమయాన నువ్వే కష్టంలో ఉండి ఈ మాటలను వింటున్నావో, ఎటువంటి బాధలో శ్రమలో ఉండి ఈ మాటలను వింటున్నావో నాకు తెలియదు, కానీ నిన్ను ఏర్పరచుకున్న దేవునికి నీ బాధేంటో తెలుసు, నీ దుఃఖం ఎందుకో తెలుసు. నువ్వెలాంటి శ్రమలో ఉండి కన్నీరు కారుస్తున్నావో, ఎలాంటి భయంతో బ్రతుకుతున్నావో, నీ కుటుంబ పరిస్థితులేమిటో, నీ అక్కరలు కొరతలేమిటో, నీ సమస్య ఎలాంటిదో ఆ పరమ తండ్రికి అన్నీ తెలుసండి. ఈనాడు నువ్వనుకోవచ్చు, దేవునికేం తెలుసు నా సమస్య, నేనెటువంటి స్థితిలో ఉండి కన్నీరు కారుస్తున్నానో ఆయనకు తెలియదులే అని దేవునినే తక్కువ అంచనా వేస్తాము. ఆయన ఎంత గొప్పవాడో తెలిసి కూడా ఆయన సహాయాన్ని అడగకుండా ఎక్కడికెక్కడికో పరుగులు పెడుతూ ఉంటాము, ఎందరినో ఆశ్రయిస్తాము. కానీ భూమి ఆకాశములను సృజించిన దేవునిని మర్చిపోతున్నామండి. అద్భుతాలు ఆశ్చర్య కార్యాలు చేసే శక్తిగల దేవునిని ప్రక్కకు పెడుతున్నాము. ఈనాడు దేవుని బిడ్డలంగా ఆయన దాసులంగా బ్రతుకుతూ కూడా ప్రతి పరిస్థితికి కృంగిపోతూ ఉంటున్నాము. చింత కలిగి భారంతో బ్రతుకుతున్నాము. విశ్వాసం లేక, నిరీక్షణ కలిగి ఉండక ప్రతి దానికి దిగులు పడుతూ ఉంటున్నాము. భయపడుతూ క్షణక్షణం జీవిస్తున్నాము. ప్రియ విశ్వాసి, మన దేవుడెవరో ఆయన గొప్పతనమేమిటో తెలుసుకుని కూడా లోకం వైపు చూస్తున్నామండి. మనుషులనే ఆశ్రయిస్తున్నాము. ప్రార్థన లేని జీవితాలను మనం జీవిస్తున్నాము కదా. ఈనాడు ఏ పని చెయ్యడానికైనా, ఎవరిని కలవడానికైనా, ఎక్కడికి వెళ్ళాలన్నా సమయం ఉంటుంది. కానీ కొద్ది సమయం ప్రార్థనలో గడపడానికి మాత్రం మనకు సమయం అసలే దొరకదు. కాబట్టే దేవుని సహాయాన్ని మనం పొందుకోలేకపోతున్నామండి. దేవునికి ప్రార్థించని కారణాన్ని బట్టే మనము ఏ మేలు ఆయన యొద్ద నుండి పొందలేని వారిమిగా ఉంటున్నాము. ప్రియులారా, దేవుని దృష్టికి మనం ఎంత వ్యతిరేకంగా జీవించినప్పటికీ ఆయన మనల్ని ఉపేక్షించకుండా, మనల్ని తృణీకరించకుండా మనకు తోడుగా ఉంటున్నాడు. ప్రతి సమయంలో తన గొప్ప సహాయాన్ని అందిస్తున్నాడు. ఆనాడు దావీదు భక్తుడు కొండల వైపు తన కన్నులెత్తి చూశాడు. బహుశా మనుషుల వైపు, లోకం వైపు కూడా చూశాడేమో కదాండి. ఎవరు తనకు సహాయం చేస్తారా, ఎవరు తనని రక్షిస్తారా అని చివరకు తెలుసుకున్నాడు, భూమి ఆకాశములను సృష్టించిన దేవుడు మాత్రమే తనకు సహాయకుడని. ప్రియ విశ్వాసి, ఈనాడు మనము కూడా ఇట్టి గ్రహింపులోనికి రావాలండి. అన్ని విషయాలలో అన్ని విధాలుగా కేవలం దేవుడే మనకు సహాయాన్ని అందిస్తాడని మనం ఎరిగే వారిమిగా ఉండాలి. భక్తుడు ఎరిగినాడు కాబట్టే దేవుని యొద్ద నుండి సంపూర్ణ సహాయాన్ని పొందగలిగినాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నిన్ను నిర్మించిన దేవుడు, నీ కొరకు ప్రాణం పెట్టి నీ పాపం నుండి నిన్ను రక్షించిన దేవుడు, నిన్ను నీతిమంతుల గుంపులో చేర్చిన దేవుడు నీకు ఎన్నటికీ తోడుగానే ఉంటాడు. నీ కష్ట సమయంలో, నీ శ్రమలలో, నీ బాధలలో, నిందలు అవమానాలలో, నీ కొరతలలో, అక్కరలలో, నీ యొక్క భయాలలో ఆయన నిన్ను ఒంటరిగా విడిచిపెట్టడండి. నిన్ను బలపరుచుతాడు, నిన్ను కాపాడుతాడు. ఆ దేవుడు నీకు ఆశ్రయదుర్గముగా ఉంటాడు. నువ్వు వెళ్లే ప్రతి చోట నీతో కూడా ఉండి నీకు క్షేమాన్నిస్తాడు. నువ్వు కష్టాల గుండా వెళ్తున్నా, అనారోగ్య పాలైనా, మరణ పడకపై ఉన్నా నిన్ను కాపాడి రక్షించుతాడు. నీ దుఃఖం నుండి నిన్ను విడిపిస్తాడండి ఆ దేవుడు. ప్రియ విశ్వాసి, విడిపించడమే కాదు, నీకు గొప్ప ధైర్యమును అనుగ్రహించి బలమును కలగజేసి గొప్ప సంతోషాన్నిస్తాడు. ఆ దేవుడు నిన్ను ఎప్పటికీ విడువడు, నిన్నెడబాయడు. నీతి అను తన దక్షిణ హస్తముతో ఆ దేవుడు నిన్ను ఆదుకుంటాడు. నీ పక్షమున పోరాడతాడు, యుద్ధం చేస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆ దేవుడు నిన్ను తన చేతిలో పట్టుకున్నాడు కనుక నువ్వు పడిపోవు, కృంగిపోవు. కాబట్టి ఏమాత్రం నువ్వు బాధపడకుండా, దిగులు చెందకుండా యేసువైపు చూడు, నిత్యము ఆయనకు మొరపెట్టు. తప్పకుండా దేవాది దేవుని గొప్ప సహాయాన్ని నువ్వు పొందుకుంటావు. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడివైన మా ప్రియా పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదాలకు లెక్కించలేని కోటాను కోట్ల స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, మమ్మును ప్రేమించి మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానమును బట్టి, చక్కని శుభదినమును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, మీ చేతి నీడలో మమ్మును కప్పియున్న దేవుడో తండ్రి, ఎల్లప్పుడూ మాకు తోడయ్యుండి మాకు సహాయం చేసే దేవుడో తండ్రి, భయపడుకుము, దిగులు చెందకుము అని మాకు ధైర్యాన్నిచ్చే దేవుడో ప్రవ్వా, అందును బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. గడిచిన దినములలో దేవా, మీ సహాయాన్ని వేడుకోకుండా, మిమ్మును ఆశ్రయించకుండా లోకం వైపు చూస్తూ వచ్చాము, మనుషులనే ఆశ్రయించినాము, వారి సహాయాన్నే కోరుకున్నాము. కాబట్టే ఏమీ పొందలేని వారిమిగా దుఃఖంలో, శ్రమలలో, బాధలలో జీవిస్తూ వస్తున్నాము తండ్రి. అయ్యా, మా స్థితిని ఎరిగి మాకిచ్చిన చక్కని వాగ్దానమును బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. ఈ దినము నుండి మాకు సహాయం చేసే దేవుడోగా, మమ్మను ఆదుకునే దేవుడోగా, మా పట్ల ఉన్నతమైన కార్యాలను జరిగించే దేవుడోగా ఉన్నందుకు మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం దేవా. ఎల్లప్పుడూ మీ దాసులంగా మేము జీవించుటకు సహాయం చెయ్యండి. ప్రతి దినము మీకే ప్రార్థిస్తూ మీ మీదనే ఆధారపడుతూ మీ సహాయాన్ని వేడుకునే బిడ్డలంగా మనను మమ్మల్ని సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఎందరైతే ప్రియులు ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈ దినమంతా నీ బిడ్డలకు మీరు తోడై ఉండండి దేవా. మీ సహాయాన్ని వారికి అందించండి తండ్రి. అయ్యా ప్రియులు ఈ దినమున రకరకాల పనులు ప్రయత్నాలు చేస్తుండగా మీరే వారికి తోడై ఉండండి దేవా. అయ్యా మీ సహాయాన్ని వారికి అందించండి తండ్రి. ప్రియులకు వారి పనులలో కావలసిన జ్ఞానాన్ని, తెలివిని, క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి దేవా. ప్రియులు రకరకాల ప్రాంతాలకు ప్రయాణమై వెళ్తుండగా వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి దేవా. క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయా వివాహాలు జరగక బాధపడే యవ్వన సహోదరి సహోదరులను మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ దినమున దేవా వివాహ సంబంధం చూడడానికి వెళ్తుండగా మీరే వారికి తోడయ్యుండండి దేవా. సమస్తము బాగుగా జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున వివాహాలు జరుపుకుంటున్న ప్రియులను కూడా మీరు ఆశీర్వదించండి. ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా, ఘనంగా, ఎలాంటి కొరతలు లేకుండా జరిగేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఉద్యోగ ప్రయత్నం చేసే బిడ్డల ప్రయత్నాల్ని కూడా మీరు సఫలపరచండి దేవా. మీ సొంత సమయంలో మీ చిత్తానుసారంగా బిడ్డలకు శ్రేష్టమైన చక్కటి జాబును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంటర్వ్యూలకు వెళ్తున్న బిడ్డలకు తోడుగా ఉండండి. పరీక్షలు రాయాలని వెళ్తున్న బిడ్డల చుట్టూ మీ దూతలను ఉంచండి. అయ్యా, గవర్నమెంట్ జాబుల కొరకు ఆశతో ఎదురుచూస్తున్న బిడ్డల జీవితంలో గొప్ప కార్యాలు జరిగించండి దేవా. వారు తీసుకుంటున్న కోచింగ్ అంతట్లో సహాయం చెయ్యండి తండ్రి. బిడ్డల ప్రయత్నాలు మీరు సఫలపరచమని ప్రార్థిస్తున్నాం దేవా. ఎందరైతే ఉద్యోగాలు కోల్పోయి బాధపడుచున్నారో అట్టి బిడ్డల బాధను మీరు దూరపరచండి దేవా. మరలా శ్రేష్టమైన చక్కటి జాబును వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వ్యాపారాలు చేస్తూ నష్టాల పాలైన బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, ప్రియులు చేసే వ్యాపారం ఎలాంటిదైనప్పటికీ మీరే దానిని దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఎందరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుచున్నారో అట్టి బిడ్డల్ని ముట్టండి దేవా, స్వస్థపరచండి, బాగు చేయండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. సొంత గృహాలు లేక బాధపడే బిడ్డల బాధను కూడా మీరు తీర్చండి దేవా. గృహ నిర్మాణాలు జరుపుకుంటున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. రకరకాల కన్స్ట్రక్షన్ ప్రారంభిస్తుండగా మీరే తోడయ్యుండి సహాయం చెయ్యండి ప్రవ్వా. అయ్యా, ఈనాడు ఆర్థిక సమస్యలతో బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, ఆర్థిక కొరతలన్నింటినీ తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చిన్న బిడ్డలందరి చుట్టూ మీ దూతలు నుంచండి. యవ్వనస్తుల్ని భద్రపరచండి. వృద్ధాప్యంలో ఉన్న బిడ్డల్ని మీరు కాపాడండి. సహోదరి సహోదరులు మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ రీతిగా దేవా, ఈ దినమున నీ ప్రియ బిడ్డలందరినీ మీరే కాపాడి భద్రపరచమని ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ప్రార్థనలో ఏకీభవించిన బిడ్డలందరినీ పేరు పేరున దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థన అవసరతలు నాకు కామెంట్ బాక్స్ లో తెలియజేయండి. మీరు ఏ కష్టంలో ఉన్నారో, ఎలాంటి శ్రమలతో పోరాడుతున్నారో, మీ అక్కరలేమిటో, మీకున్న కొరతలు ఎలాంటివో ప్రతిదీ మీరు నాకు తెలియజేసినట్లయితే నేను ప్రతి దినము మీ యొక్క ప్రార్థన విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా తన గొప్ప సహాయాన్ని మీకు అందిస్తాడు. ఆ దేవుని వాగ్దానం మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎందరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. మరి క్రొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటలను బట్టి మీరు ఆత్మీయంగా బలమొందినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, అనేకులకు షేర్ చేసి దేవుని సువార్తలో పాలిభాగస్తులుగా ఉండండి. ప్రియ విశ్వాసి, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును, మీ కుటుంబాలను, మీ ప్రతి పనిని, మీకు కలిగిన సమస్తమును దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించును గాక. God bless you.